సూర్యాపేటలో రంగమ్మత్త సందడి, ఎగబడిన జనం. సూర్యాపేటలో మణిముఖర గోల్డ్ షాప్ ని ప్రారంభించిన వ్యవసాయ market committee chairman Koppula Venareddy, Jabardasth fame Anasuya వినియోగదారుల మన్ననలు పొందేంత వరకే వ్యాపారాలను వ్యాఖ్యానించారు. రాష్ట్ర రాజధానికి ధీటుగా సూర్యాపేటలో జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కితాబు పలికారు. జబర్దస్త్ ఫేమ్ అనసూయ హాట్ కామెంట్స్ చేసి మాట్లాడుతూ, రోజు రోజుకి నా వయసు తగ్గుతుంది, బంగారం రేటు పెరుగుతుందని అన్నారు. బంగారం అనేది మహిళలకి సౌందర్యం, మగవారికి పొదుపు. ఆఫర్లు ఉన్నప్పుడే బంగారం వెనకేసుకోవాలన్నారు.
మేడం వస్తుంది, వాళ్ళు పోవాలి. బాబు బాబు
చూడండి అన్న, ఒకసారి చూడండి.
మేడం, ఒకసారి.
మా కేరళ రండి. కేరళలో మలయాళీ, ఆంధ్ర తెలంగాణ, మాది ఆంధ్ర, తెలంగాణ ప్లే చేయండి. ఏదైతే ఓకేనా?
సోషల్ మీడియా వెనకాల కొంచెం న్యూస్ నుంచి.
కొంచెం అటు వెనక్కి జరిగితే టోటల్ ఫ్యామిలీతో ఫోటో తీస్తాను అన్న. మీరు కొంచెం అటు రండి, మీరు కొంచెం అటు జరగండి మేడం, దగ్గర జరగండి, వెనకకి రండి, అంత కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి బ్రదర్, కొంచెం వెనక్కి రండి. అదే చూస్తున్నాను, ఒక నిమిషం మీరు నిల్చోండి. బాబాయ్ కొంచెం ముందుకు రా బాబాయ్. కొంచెం వెనక్కి బ్రదర్, మీరు నిల్చోండి ఒకసారి, ఒకసారి నిల్చోండి అన్నా.
అవును, చిన్న 10 రూపీస్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఒక 5 కాటన్ మన మణిపుర జ్యువెలర్స్ పంపేవా?
అన్న ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి.
5-6 కాటన్ తొందరగా తొందరగా పంపించారా?
అన్న చూసుకున్నారా అన్న క్యాండిల్? ఓకే అన్న. అన్న కొంచెం మీద పడకండి అన్న.
సూర్యాపేట నమస్తే, చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖరా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many, many more store launches and lot of prosperity and lots of love from people of Suryapet. నాకు పర్సనల్గా, I mean because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది.
సో చాలా పెరుగుతుంది, ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్ గా చూపిద్దామనే ఇనిషియేటివ్ తో లాంచ్ చేస్తున్నామంటే అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery పంపించారు వేసుకోవడానికి, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపాయే ఉంటే నేను ఈరోజు గోల్డ్ అంత షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గదా. చాలా very very nice collections that Manimukhura has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్ కి రండి. అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలని. So once again hearty congratulations and wishing you lots lots of money.
ఇక్కడే చేసేసి అలా పంపించేసి.
చేది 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 తమ్ముడు చేది.